ఏపీలో వారం రోజులుగా వస్తున్న దిత్వా తుఫాను హెచ్చరికలతో అప్రమత్తమయ్యామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. తుఫాను బలహీనపడి పాండిచ్చేరి వద్ద తీరం దాటిందని, మరో రెండు రోజుల పాటు ఓ మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. నెల్లూరు సంతపేటలోని తన క్యాంపు కార్యాలయంలో మంత్రి ఆనం మీడియా సమావేశం నిర్వహించారు. ఏపీలో ప్రతి నెల ఒకటో తేదీన పింఛన్ల పంపిణీతో పండుగ వాతావరణం కనిపిస్తుందని మంత్రి తెలిపారు. ప్రతి నెల మూడవ తేదీన రైతులతో మమేకమయ్యే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం ప్రారంభించిందని, సీఎం చంద్రబాబు నుంచి రైతులకు భరోసా ఇచ్చి వారి ఇబ్బందులు తెలుసుకుంటామన్నారు. అన్ని నియోజకవర్గాలలో పంచాయతీరాజ్ వ్యవస్థ సక్రమంగా విధులు నిర్వర్తించేందుకు డిఎల్డిఓ అధికారిని నియమిస్తున్నామన్నారు. అనంతరం ఎమ్మెల్సీ బీద రవిచంద్ర మాట్లాడుతూ బూత్ కమిటీల నుంచి పై స్థాయి వరకు ఉన్న లోపాలని పార్టీ సమీక్ష చేస్తుందని చెప్పారు. టీడీపీ ఆవిర్భవించినప్పటి నుండి ప్రజల కోసం పోరాటం చేస్తుందని, దేశ చరిత్రలో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించింది టీడీపీ మాత్రమేనని అన్నారు. జనవరి ఒకటవ తేదీ నుంచి శిక్షణా కార్యక్రమాలు నిర్వహించనున్నామని, భవిష్యత్తులో మంచి నాయకులను అందివ్వడమే లక్ష్యంగా ముందుకు వెళ్తామన్నారు.
ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. మొదటిది, మన జిల్లా మన రాష్ట్రంలో గడిచిన వారం రోజులుగా భయానకమైనటువంటి వాతావరణంలో దిత్వా తుఫాను యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందనేటువంటిది ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమై సమీక్షించుకోవడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు విజయవాడలో తన కార్యాలయం నుంచి రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నింటినీ వారు సమీక్షిస్తూ ప్రతి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా గమనిస్తూ రావడం జరిగింది. తుఫాను డిప్రెషన్గా మారి అది వీకెన్ అవుతా ఉంది అని కూడా మనకి వచ్చిన సమాచారంలో చెప్పాం. అది అలాగే బలహీనపడుతూ వచ్చి పాండిచ్చేరి దగ్గర అది తీరం దాటింది అనేటువంటి విషయం మనకి అధికార యంత్రాంగంలో మనకు వచ్చిన సమాచారం. అందరికీ తెలిసిన విషయం, ప్రతి నెల ఒకటో తారీఖు, నెల ఒకటో తారీఖు వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి ఒక పండుగ వాతావరణం. ప్రతి పేద కుటుంబానికి, అర్హత కలిగిన కుటుంబానికి దాదా దాదాపుగా అరవై ఎనిమిది లక్షల కుటుంబాలకి పెంప పంపి పెన్షన్ పంపిణీ చేసే విధానం ఇది ప్రతి నెల ఒకటో తారీఖు చేస్తున్నాం. ఒకటో తారీఖు పెన్షన్ పంపిణీ చేస్తున్నామంటే ప్రతి ఇంటికి వెళ్ళి పలకరిస్తున్నాం, ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈ యొక్క పెన్షన్ రోజు చాలా మంచి వాతావరణంలో ప్రభుత్వానికి అండగా నిలబడి ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతూ ఉన్నారు. రేపు నాలుగవ తారీఖున ప్రతి నియోజకవర్గంలో ఒక డివిజనల్ లెవెల్ డెవలప్మెంట్ అధికారి అనేటువంటిది ప్రమోషన్ ఛానల్లో వచ్చినటువంటి అధికారులను నియమించి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థని మరి పరిశీలించడానికి, పర్యవేక్షడానికి పర్యవేక్షించడానికి ఒక యంత్రాంగాన్ని, పటిష్టమైనటువంటి పరిపాలనా విధానాన్ని గ్రామీణ వ్యవస్థలో కొత్తగా తీసుకొస్తూ ఉన్నాం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం. రే రేపు ఉదయం పదకొండు గంటలకు చిత్తూరు జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ డిఎల్డిఓ వ్యవస్థని ప్రారంభిస్తారు. అన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రతినిధులు, అందరూ మంత్రులు కూడా ఆయా ప్రాంతాల్లో అది వర్చువల్గా ప్రారంభించే సమావేశానికి అందరూ హాజరు కావాలని ఇప్పటికీ ప్రభుత్వం నిర్దేశించింది.
మంత్రివర్యులు గౌరవనీయులు ఆనం రామనారాయణ రెడ్డి గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో గడిచిన ఒకటిన్నర సంవత్సర కాలంగా సంక్షేమం, అభివృద్ధి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా పార్టీ పరంగా చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి అన్ని వివరంగా తెలియజేశారు. నూతనంగా బూత్ స్థాయి నుంచి ఎక్కడైతే ఎన్నికల్లో వరుసగా కానీ లేక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఇతర కారణాలు, ఎందుకు మనం మైనస్లో ఉన్నాం, వాటిని ఏ విధంగా సరిదిద్దుకోవాలనేటువంటి పార్టీ ఆలోచన. నలభై సంవత్సరాలుగా పది ఎన్నికల్లో పోటీ చేసినటువంటి సీనియర్లు ఆనం రామనారాయణ రెడ్డి గారు అనేక మంది పెద్దల సలహాలతో ఈరోజు పార్టీ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ బాబు గారు ఇప్పటి నుంచే ఎప్పుడో ఎన్నికలు వచ్చినప్పుడు కాకుండా మనం ఎక్కడైతే బలహీనంగా ఉన్నాం, ఎందుకున్నాం, సామాజిక పరంగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, మన నాయకత్వం యొక్క పరిస్థితులు ఏంటి, ఏ కారణాలతో మనం నిర్లక్ష్యం చేసి ఏదైనా అభివృద్ధిలో కానీ లేక ఇతర కారణాలు కానీ ఎందుకు మనకి పార్టీని ఆదరించట్లేదు అనేటువంటి కారణాలు తెలుసుకోవాలి. పెద్దలతో మాట్లాడే ఏ విధంగా సరిదిద్దాలి, భవిష్యత్తులో వారిని కూడా పార్టీ వైపు, కూటమి ప్రభుత్వం వైపు వారి మద్దతు ఎలా పొందాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా పార్టీ స్థాపించిన నాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఈ భారతదేశ చరిత్రలోనే శిక్షణా కార్యక్రమం, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షాన పోరాటం. ఎందుకంటే మేమంతా పార్టీ పెట్టిన పది సంవత్సరాల తర్వాత వచ్చిన వాళ్ళు. వీరిద్దరూ ఎన్టీఆర్ గారితో మొదటి నుంచి రామనారాయణ రెడ్డి గారు గండిపేట, తెలుగు విజయం, రాజకీయ పరిషత్తు, పెద్ద ఆయనతో శిక్షణ కార్యక్రమాలు, అదేవిధంగా బాబు గారి సారథ్యంలో కార్యక్రమాలు కానీ అన్నీ తెలిసినటువంటి వాళ్ళు విజయరామరెడ్డి గారు, పెద్దలు రామనారాయణ రెడ్డి గారు కానీ అందరూ కూడా. ఎందుకంటే దేశ చరిత్రలో ఒక రాజకీయ పాఠశాల పెట్టి ఒక డిగ్రీ సర్టిఫికేట్ని ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. రాజకీయ పరిషత్ని ఏర్పాటు చేసి సంవత్సరం పాటు శిక్షణా కార్యక్రమం ఇచ్చి బాబు గారి నాయకత్వంలో నిరంతరం ఈ శిక్షణా కార్యక్రమాలు జరిగినాయి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.